నా పేరు దుర్గా, మాది ఎమ్మాజిగూడెం గ్రామం, బెల్లంకొండ మండలం. మేము ఒక కుక్కను పెంచుకుంటున్నాము. దానికి పది కుక్కలు కలిసి కరిసేసరికి దానికి కన్నంతా గాయమైపోయింది. గాయమైందని చెప్పి మేము ఇంట్లోనే కట్టేసుకొని దానికి ఫుడ్ పెట్టి చూసుకుంటున్నాము. అయితే అరవకు అన్న మాటకి మమ్మల్ని అంటున్నావు, మమ్మల్ని అంటున్నారు అని చెప్పి ఇంటి పక్కన వాళ్ళందరూ మా మీదకి గొడవకి దిగారు. ఆ టైంలో మా నాన్న ఆ వైద్యం కోసం అని చెప్పి మా అక్క వాళ్ళందరూ కలిసి మా నాన్న హాస్పిటల్కి తీసుకొని వెళ్ళారు. హాస్పిటల్కి తీసుకొని వెళ్ళి వాళ్ళు వచ్చేలోపు వీళ్ళు మా మా మీదకి ఎగబడి మా అమ్మ మా అమ్మని నన్ను కొట్టారు. అయినా సరే ఎవరు ఈ పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళలేకపో మాకు తెలియదు పోలీస్ స్టేషన్ అదంతా ఎలా వెళ్ళాలి ఏంటి అని ప్రొసీడ్ అవడం తెలియక మా నాన్న వచ్చాక చూసుకోవచ్చు అని మేము ఇంట్లోనే ఉన్నాము డోర్లు వేసుకొని. మా నాన్న వచ్చిన తర్వాత ఒక ఐదు రోజులు నాలుగు రోజుల తర్వాత మా నాన్నగారు వచ్చారు. వచ్చిన తర్వాత మేము ఇంట్లో అలా వచ్చారో లేదో వెంటనే వాళ్ళందరూ ప్రీ ప్లాన్డ్గా మా మీద కత్తులతో, కర్రలతో, రాళ్లతో దాడి చేశారు. మా కుటుంబ సభ్యులందరికీ గాయాలైనాయి. అవి తగిలి తగలరాని చోట కొన్ని తగిలినాయి, కనపడే చోట కొన్ని ఉన్నాయి దెబ్బలు. వాళ్ళందరూ ప్రీ ప్లాన్డ్గా మా ఇంటి మీదకి వచ్చి దాడి చేశారు. మీరు విజువల్స్లో కూడా చూడండి కావాలంటే. పోలీస్ వారు దయచేసి మీరే మాకు న్యాయం చేయాలి. మేము ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లో, సత్తెనపల్లి గవర్నమెంట్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాము. వాళ్ళ వల్ల మాకైతే ప్రాణహాని ఉంది. మీరే దయచేసి స్పందించాలి పోలీస్ వాళ్ళు. మీకే మీకే దండం పెట్టి చెప్తున్నా నేను. మా మీద కావాలని కావాలని ప్రీ ప్లాన్డ్గా వచ్చారు. కావాలని ఒక పది మంది పైనే ఉన్నారు. అందరు కలిసి ఎగబడ్డారు, ఆడోళ్ళు మగోళ్ళు అందరు కలిసి. రా చిట్టిమాల రాజమ్మ, వీరయ్య, గుర్రమ్మ వాళ్ళందరూ ఒక ఫ్యామిలీకి చెందిన వాళ్ళు. మళ్ళీ ఎవరు ఆ లోకయ్య లోకయ్య కొడుకులు ఇద్దరు, అనోకు, మళ్ళీ ఇంకొకడు దినేష్, వాళ్ళందరూ కలిసి కావాలని కుట్రబండి మమ్మల్ని కత్తులతో దాడులతో అన్ని చేశారు. కర్రలు తీసుకొని, రాళ్ళు తీసుకొని, ఏవి పడితే అవి తీసుకొని ప్రీ ప్లాన్డ్ గా అన్ని దగ్గర చుట్టూ ముట్టి పిచ్చ కొట్టులు కొట్టారు మమ్మల్ని.